రాత్రి 11 దాటింది. అసలుకే జనవరి కావటంతో చలికారణంగా రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పుడే srikakulam పోలీస్ స్టేషన్లో మోగిన ఫోన్ రింగ్ సౌండ్ రీసౌండ్ వచ్చే అంత సైలెంటుగా ఉంది. ఆ రాత్రి టైంలో ఎవరు ఫోన్ చేశారా అంటూ హెడ్ కానిస్టేబుల్ ఫోన్ లిఫ్ట్ చేశారు. సార్, నా భార్య కనిపించటం లేదు సార్ అంటూ అవతలి నుంచి ఓ వ్యక్తి చాలా కంగారుగా చెబుతున్నాడు. బంధువుల ఇంటికి వెళ్ళి ఉంటుంది, కంగారు పడకండి అని పోలీసు సమాధానం చెప్పేలోపు బంధువులందరికీ ఫోన్ చేశానండి, ఎవరింటికీ వెళ్ళలేదు, చుట్టుపక్కల అందరినీ అడిగాను, రాలేదు అని చెప్పారు. ఉదయాన్నే కొత్త బట్టలు తెచ్చుకుంటాను అని చెప్పి బయలుదేరింది. కానీ ఇప్పటికీ ఇంటికి రాలేదు. నాకెందుకో చాలా భయంగా ఉందండి అన్నాడా వ్యక్తి. సరే అని కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని దర్యాప్తు మొదలుపెట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా వెతుక్కుంటూ వెళ్లిన పోలీసులకు కళావతి ఒక అపార్టుమెంటులో విగతజీవిగా కనిపించింది. అసలు ఆ రోజు ఏం జరిగింది? కళావతి బట్టల కోసమే వెళ్ళిందా? మరి అపార్టుమెంట్లోకి వెళ్లాల్సిన పనేముంది? అసలు కళావతిని ఎవరు చంపారు? చంపాల్సిన అవసరమేముందో ఇప్పుడు తెలుసుకుందాం. పొందూరు మండలం మొదలవలసలో పూజారి వెంకట్రావు, కళావతి దంపతులు చాలా అన్యోన్యంగా ఉండేవారు. వీరికి ఇద్దరు మగపిల్లలు, ఒక కుమార్తె ఉన్నారు. భర్త పూజారి వెంకట్రావు ఆర్మీలో పనిచేసి రిటైరయ్యారు. ప్రస్తుతం ఇంట్లోనే ఉంటున్నాడు. ఓ రోజు ఉదయం భార్య కళావతి, ఏవండీ, నా కొత్త బట్టలు srikakulam లోని కృష్ణాపార్కు టైలర్ దగ్గర ఉన్నాయి, వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి స్కూటీపై బయలుదేరింది. సాయంత్రం అవుతున్నా భార్య ఇంటికి రాలేదు. భర్త కంగారు పడుతూ ఫోన్ చేశాడు. కాని కళావతి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయితే కళావతికి తరచూ సత్సంగం భజనలకు వెళ్లే అలవాటు ఉంది. దీంతో భజన కార్యక్రమాలకు వెళ్లి ఉంటుందని కుటుంబ సభ్యులు అనుకున్నారు. అర్ధరాత్రి అయినా కూడా కళావతి రాకపోవటం, ఫోను కూడా చేయకపోవటంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు వెంకట్రావు. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బుర్ర తిరిగిపోయే విషయాలు బయటకు వచ్చాయి. నగరంలో ఉన్న టైలర్ దగ్గర నుంచి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నానని చెప్పిన కళావతి న్యూకాలనీలో ఓ ప్రైవేటు కళాశాల వద్ద తన ద్విచక్ర వాహనాన్ని పార్క్ చేసి శరత్ అనే యువకుడి గదివైపు మధ్యాహ్నం 2:40 వెళ్లడాన్ని సీసీ కెమెరాల ద్వారా పోలీసులు గుర్తించారు. కళావతికి srikakulam న్యూ కాలనీలో అద్దెకుంటున్న అండులూరి శరత్ కుమార్ అనే యువకుడితో ఎఫైర్ ఉండేది. ఏడాదిన్నరగా న్యూకాలనీలోనే శరత్ కుమార్ ఓ అపార్టుమెంట్లో అద్దెకు ఉంటూ సరస్వతీ థియేటర్ పక్కన జనరేటర్ మెకానిక్ వర్క్స్తో పాటు సెకండ్ హ్యాండ్ జనరేటర్లు అమ్మటం, అద్దెలకు ఇచ్చే వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అయితే చాలాకాలం నుంచి కళావతికి శరత్కు అక్రమ సంబంధం ఉండటంతో అప్పుడప్పుడు కళావతి శరత్ ఉండే అపార్టుమెంటుకు వెళ్లేది. ఇలాగే జనవరి 18న కూడా శరత్ కళావతికి ఫోన్ చేసి అపార్టుమెంటుకు రమ్మని పిలిచాడు. దీంతో శరత్ రూముకి కళావతి వెళ్ళింది. అయితే గత కొంతకాలంగా వ్యాపారం సరిగ్గా లేక వ్యసనాలకు బానిసైన శరత్ అప్పుల పాలయ్యాడు. కొడుకు జల్సాలు, తాగుడు అలవాటు చూసిన అతని తండ్రి శరత్ను ఇంటినుంచి గెంటేశాడు. దీంతో కనపడిన చోటల్లా వడ్డీలకు అప్పులు చేసి షాపు కూడా సరిగ్గా తెరవకుండా అప్పుచేసిన డబ్బులతో ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. అప్పులవాళ్ల బాధ నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియని శరత్ కళావతికి ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా ఇంటికి రా అని పిలిచాడు. దీంతో కళావతి భర్తకు కొత్త బట్టలు తీసుకువస్తాను అని చెప్పి బయలుదేరి శరత్ దగ్గరకు వెళ్ళింది. కళావతి ఒంటినిండా ఉన్న బంగారం చూసిన శరత్కి కళావతి బంగారంతో తన బాధలన్నీ తీరిపోతాయని అనుకున్నాడు. ఆమెను అడిగితే ఇవ్వదు. కాబట్టి చంపేసి నగలు తీసుకొని అప్పు తీర్చుకోవాలని ప్లాన్ చేశాడు. అనుకున్నట్టే కళావతిని హత్యచేసి బాత్రూంలో పడేశాడు. ఏమాత్రం టెన్షన్ లేకుండా తన కామవాంఛను తీర్చుకోటానికి గర్ల్ ఫ్రెండుని ఇంటికి పిలిపించుకొని బెడ్రూంలో తెల్లవారుజామున 4 గంటల వరకు ఎంజాయ్ చేశాడు. అయితే వచ్చిన ఆ అమ్మాయికి బాత్రూంలో కళావతి డెడ్ బాడీ ఉందన్న విషయం తెలియదు. ఇక ఉదయాన్నే గర్ల్ ఫ్రెండును పంపించేశాడు. ఆ తర్వాత జనవరి 19 ఆదివారం ఉదయం బాత్రూంలో ఉన్న కళావతి శవాన్ని ఎలా మాయం చెయ్యాలా అని ఆలోచించాడు. ఏం చెయ్యాలో అర్థంకాక తన ఫ్రెండు నరేంద్ర వద్దకు వెళ్లి గతంలో అతని దగ్గర నుంచి తీసుకున్న 40,000 రూపాయలు అప్పును తీర్చేశాడు. ఇలా ఫ్రెండ్తో ఆ రోజంతా తిరుగుతూ సాయంత్రం బైపాస్ జంక్షన్ వద్ద దాబాకు నరేంద్రను వెళ్దామని అడిగాడు. నరేంద్ర కూడా ఓకే అని చెప్పడంతో దాబాకు వెళ్తున్న దారిలో కళావతిని హత్య చేసినట్టు నరేంద్రకు చెప్పాడు. కాని నరేంద్ర నమ్మలేదు. వెంటనే శరత్ కళావతి డెడ్ బాడీ ఫోటోలు చూపించాడు. భయపడిపోయిన నరేంద్ర అక్కడికక్కడే బండాపి టూటౌన్లో పనిచేస్తున్న కానిస్టేబులుకు ఫోన్ చేసి శరత్ను అప్పగించే ప్రయత్నం చేశాడు. మరోవైపు అప్పటికే ఈ విషయం పోలీసులకు తెలియటంతో శరత్ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. అయితే శనివారం కళావతిని హత్యచేసి ఆ బాడీని బాత్రూంలోకి తరలించి మరో అమ్మాయితో శనివారం రాత్రంతా గడిపిన శరత్ ఒక్కడే ఈ హత్యకు పాల్పడ్డాడా? లేదంటే ఆయన మిత్రులు ఉన్నారా? అనే కోణంలో కూడా దర్యాప్తు జరుపుతున్నారు పోలీసులు. శరత్ను పోలీసులు అదుపులోకి తీసుకొని తమదైన స్టైల్లో విచారించగా తానొక్కడినే హత్య చేసినట్టు శరత్ చెబుతున్నాడని తెలుస్తోంది. అయితే పోలీసులు మాత్రం నరేంద్ర, ఉమా అనే ఇద్దర్నీ కూడా అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. ఇక బాత్రూంలో పడి ఉన్న కళావతి మృతదేహం వద్ద క్లూస్ టీం ఆధారాలు సేకరించింది. ఆమె శరత్ రూములోకి వచ్చేసరికి ఒంటిపై నగలు ఉన్నాయా లేవా అన్నది దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారం ప్రకారం పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అసలు ఒక మహిళను చంపేసి బాత్రూంలో డెడ్బాడీని ఉంచి మరో యువతితో రొమాన్స్ ఎలా చేశాడంటూ పోలీసులు తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. శరత్ ఏమైనా సైకోపాతా అన్న కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు.